హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. ఈ కర్రీ వండుతుంటే కొంతమంది అబ్బా కంపు అంటారు, కొంతమంది అబ్బా సువాసన అంటారు. అదేనండి ఉప్పు చేప కర్రీ. ఇది అమ్మ నానమ్మ చిన్నప్పుడు ఇలాగా నువ్వుల నూనెలో దగ్గరికి ఇగురులా చేసేవారండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకప్పుడు నాకు కూడా ఇది ఫేవరెట్ కర్రీయే. ఇది తప్పడ తప్పడగా ఉంటాయండి ఈ ఉప్పు చేపలు. తమిళ్లో వాల కరువాడు అంటారు, తెలుగులో ఏమంటారో తెలిస్తే మీకు కమెంట్లో చెప్పండి. దీనికి నువ్వుల నూనె వేసుకుని ఆవాలు, చిటికెడు మెంతులు, జీలకర్ర, మినప్పప్పు వేసి బాగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఉల్లిపాయ వేసి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయల మధ్యలో కొంచెం గ్యాప్ చేసుకుని ఆ ఆయిల్లోనే ఉప్పు చేపలు క్లీన్ చేసుకుని అందులో వేసి ఫ్రై చేసుకుని బాగా కలిపి వేయించుకున్న తర్వాత ఒక్క టమాటా మాత్రం వేసి బాగా వేయించుకుని పసుపు, కారం వేసుకుని, ఉప్పు చేపలో ఉప్పు ఉంటుంది, తక్కువగా ఉప్పు వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత లైట్గా పులుపు వేసుకోవాలండి. పులుపు వేసుకుని దగ్గరికి కుక్ చేసుకుంటే టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుందండి. ఈ కర్రీని అబ్బా మంచి సువాసన టేస్ట్ అనేవాళ్ళు కమెంట్లో చెప్పండి. అబ్బా నాకు అస్సలు ఇష్టం ఉండదు అనేవాళ్ళు కూడా కమెంట్లో చెప్పండి. మొత్తానికి ఈ కర్రీ అయితే నాకు ఒకప్పుడు ఫేవరెట్ కర్రీ అండి. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి. నండ్రి, వణకం.